Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల మనకు అలసట ఉండకుండా ఉంటుంది. అదేవిధంగా ఎముకలు దృఢంగా ఉండడమే కాకుండా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత కూడా తగ్గిపోతుందండి. క్యాన్సర్ కారకాలను కూడా నిరోధిస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ millet java తీసుకోవడం పిల్లలకు పెద్దలకు ఎంతో మంచిది.
ఎన్నో ప్రయోజనాలున్న ఈ మిల్లెట్స్ java ఎలా చేయాలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ విధంగా డైలీ ఒక గ్లాస్ తీసుకున్నామనుకోండి, మన ఎముకలు దృఢంగా ఉంటాయి, మనకు రక్తహీనత లేకుండా ఐరన్ కంటెంట్ బాగుంటుంది. అదేవిధంగా డయాబెటీస్ వాళ్ళకి వరమని చెప్పవచ్చు. డైజెషన్ కూడా చాలా బాగుంటుంది, గ్యాస్ ట్రబుల్ నుంచి కూడా రక్షిస్తుందండి. ఎంతో ఈజీగా మనకు బాగా డైజెషన్ అయ్యి ఈ జావని మనము ప్రతిరోజు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాము. ఈ మిల్లెట్స్ java రాత్రి చేసి పెట్టుకొని ఉదయాన్నే కూడా తీసుకోవచ్చండి. ఇంకా మట్టి పాత్రలో వేసి పెట్టుకుంటే ఇంకా మంచిగా మనకు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. నేను ఇక్కడ రాగుల్ని ఇలా మూట కట్టి పెట్టేశాను. దాంట్లో ఎలా వచ్చాయో మొలకలు అనేది చూపిస్తాను ఇప్పుడు. మొలకలైతే అన్నిటికీ వచ్చాయండి, కానీ పొడవుగా రాలేదు. ఇంకొక హాఫ్ డే పెట్టింటే చాలా పొడవుగా వచ్చేటివి. మనకు పొడవుగా రావాల్సిన అవసరం లేదు, అన్ని మొలకలు వచ్చాయా లేదా అనేది ఇంపార్టెంటు. ఇక్కడ జొన్నలు చూసారంటే ఫాస్ట్గా మనకు మొలక అనేది వచ్చిండది. ఒకటి రెండు రాగుల్లో ఉన్నట్టున్నాయి, అవి చాలా బాగా అయితే మొలకలు వచ్చాయి. రాగులు మనకు ఎంత మంచి ఆహారమో మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇలా మొలకలు వచ్చేటట్లు చేసుకొని తింటే ఇంకా ఇంకా మన ఆరోగ్యాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. ముఖ్యంగా సమ్మర్లో అయితే రాగుల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, వన్ ఇయర్ అంతా కూడా వాడుకోవచ్చు. డైరెక్ట్ సన్లైట్లో లేకుండా ఫ్యాన్ కింద పెట్టినా కూడా చక్కగా ఆరిపోతాయి ఇలా మొలకెత్తిన రాగులు. నేను సన్లైట్లో పెట్టకుండా వీటిల్ని నీడలో పెట్టి ఆరబెట్టేసానండి. అది ముందుగా అయితే రాగుల్ని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ట్వెల్వ్ అవర్స్ అట్లా నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత ఇలా క్లాత్లో వేసి వన్ అండ్ హాఫ్ డే వరకు ఇలా మూట కట్టి పక్కన పెట్టేశాను. అవే ఈ విధంగా మొలకలు అయితే వచ్చేసాయి. ఇంకొక హాఫ్ డే ఉంచింటే బాగా పొడవుగా వచ్చేటివి. మనకు మొలకలు రావడం ముఖ్యం, పొడవుగా అనేది ఏమి అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఇలా వచ్చిన తర్వాత నీడలోనే ఆరబెట్టేశాను. అదేవిధంగా నేను ముందుగానే జొన్నలు సజ్జలు కూడా కడిగి అప్పటికప్పుడే ఆరబెట్టేశాను. వీటి కోసమే మొలకలు వచ్చేటట్లయితే నేను చేయలేదు.
దుమ్ము అది ఉంటుంది కాబట్టి చక్కగా కడిగి ఆరబెట్టేసాను. ఇలా క్లాత్ పైన ఆరబెట్టేసామంటే ఎండలు బాగున్నాయి కదా, బాగా తొందరగానే ఆరిపోతాయి. అదేవిధంగా మాకు ఎక్కువ ఇక్కడ పీజియన్స్ తిరుగుతూ ఉంటాయి, అన్నీ పడేస్తూ ఉంటాయి. ఈ పావురాళ్ళు అందులో తిని అక్కడే కూర్చుంటున్నాయి కాబట్టి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే క్లాత్ని వాటితో కవర్ చేసేసాను ఆరబెట్టిన జొన్నలు సజ్జల పైన. మనకు కొద్దిగా లేట్ అవుతుంది కానీ ఆరడం, కానీ చక్కగా నీట్గా దుమ్ము కూడా పడకుండా బాగుంటుంది. రాగులు కూడా బాగా ఆరిపోయాయి. ఇవన్నీ ఇలా మూడు రకాలు కలిపి ఒక ప్లేట్లో తీసుకొని నేను కలుపుతూ ఉన్నాను. వీటిల్ని మనము పౌడర్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క కేజీ తీసుకున్నానండి. ఇక్కడ జొన్నలు ఒక కేజీ, రాగులు ఒక కేజీ, అదేవిధంగా సజ్జలు కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ సూపర్ మార్కెట్లోనే తీసుకున్నాను నేనైతే. మంచి మంచిగా ఇప్పుడు ప్రతి షాప్లోనూ దొరుకుతున్నాయి మిల్లెట్స్ అన్నీ కూడా. ఎక్కడైనా మనము చూసుకొని క్వాలిటీ ఏది బాగుంటే తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లోనే మిక్సీలోనే నేను పౌడర్ లాగా చేసుకున్నాను. మరీ మెత్తగా లేకుండా కొద్దిగా రఫ్గా ఉండేటట్టు చూసుకున్నాను. జావ తాగేటప్పుడు బాగుంటుందనే ఉద్దేశంతో బాగా చల్లారిన తర్వాత మాత్రమే పిండి పైన మూత పెట్టి ఉంచాలండి, లేదంటే చేదెక్కేస్తుంది. ఎప్పుడైనా సరే మనము ఏ పిండి అయినా సరే మిక్సీలో కొట్టుకున్నప్పుడు వేడిగా ఉంటుంది ఆ పిండి అంతా. అది చల్లారిన తర్వాత మనము ఏదైతే బాక్స్లో పెట్టుకుంటాం కదా, ఆ బాక్స్ మూత అయితే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఈ మిల్లెట్స్ జావ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ మూడిట్లోనూ మంచి మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవి కూడా మీకు మధ్యలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోను కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను, రైస్ కప్ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసి చక్కగా కలుపుకుంటూ ఉన్నాను. ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనము ఆరు కప్పులు వాటర్ అయితే వేరే గిన్నెలోకి తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. అదేవిధంగా కొద్దిగా ఉప్పు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఉప్పు అనేది మీ మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. తక్కువ క్వాంటిటీలోనే ఉప్పు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ జీలకర్ర అయితే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. రాగులు అయితే మనకు ఎముకలు బలంగా ఉండడానికి, రక్తహీనత తగ్గడానికి, డైజెషన్ బాగుండటానికి, అదేవిధంగా డయాబెటీస్ కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. జొన్నల్లో, సజ్జల్లో కూడా చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయండి. క్యాన్సర్ కణాలను నిరోధించడానికి, ఎముకలు బలంగా ఉండడానికి, ఉదర సంబంధ వ్యాధులు రాకుండా ఉండడానికి, అదేవిధంగా హార్ట్కి సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉండేటట్లు చేస్తున్నాయండి. దీంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల మనకు ఎక్కువ కొలెస్ట్రాల్ కూడా ఫామ్ కాకుండా మనం ప్రతిరోజు తీసుకోవడం వల్ల చాలా చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ సజ్జల్లో అయితే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల నీరసం అనేది రాకుండా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ తొందరగా పెరగకుండా స్లోగా రిలీజ్ అవుతాయి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఈ సజ్జలు తీసుకోవచ్చండి. చాలా చాలా మంచి ఆహారము. మనము ఇప్పుడు ఒక కప్పు పిండికి గాను మొత్తం ఏడు కప్పులు వాటర్ అయితే తీసుకున్నాం. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు వేసి పేస్ట్ లాగా అంటే పలుచగా చేసుకున్నాము. అదేవిధంగా ఆరు కప్పులు వాటర్ అయితే గిన్నెలో పోసి వేడి చేసాము. దాంట్లో ఉప్పు, జీలకర్ర వేసి చక్కగా రోల్ బాయిలింగ్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే వేసి ఉడికించాము. ఇలా ఉడికించిన మిల్లెట్స్ జావని మనము డైరెక్ట్గా తీసుకోవచ్చు. మనకు అలా ఇష్టం లేకపోతే దీంట్లో మజ్జిగ కలుపుకొని కూడా తాగొచ్చు. ఇంకా షుగర్ లేని వాళ్ళైతే దీంట్లో బెల్లం కూడా వేసుకొని తాగొచ్చండి. లేదు పాలు కూడా కలుపుకొని తాగొచ్చు. పాల కంటే ఎక్కువగా కాల్షియం మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ మిల్లెట్స్ జావలో ఉంటుంది కాబట్టి పాలతో అవసరం లేదు, మామూలుగానే డైరెక్ట్గా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు డైరెక్ట్గా ఒక గ్లాసులో వేసి చూపించాను. అదేవిధంగా రెండో గ్లాసులో అయితే మజ్జిగ వేస్తున్నాను. పల్చటి మజ్జిగ కలుపుకొని దాంట్లో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉల్లి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది కదా. మనకు ఏదైనా వేడి అనిపిస్తే ఉల్లిపాయ తిన్నామంటే శరీరము చల్లబడుతుంది. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకొని ఈ జావను తాగొచ్చు. అదేవిధంగా రాత్రిపూట చేసుకొని మట్టి పాత్రలో వేసి పెట్టుకొని ఉదయాన్నే తాగితే ఇంకా చాలా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయండి. పర్మెంటేషన్ జరిగి మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.